పారవశ్య పూనకాల నుంచి బయటపడాలి. కె శ్రీనివాస్ రచన, విచక్షణోద్బోధ ఇది. ఇక వినండి. దృశ్యాల వెనుక అదృశ్య ప్రయోజనాలు. అందరూ వేషాలు వేస్తారు, మాటలు చెబుతారు, కానీ అందరి పప్పులు ఉడకవు. ఏమి చూపించినా ఏమి చెప్పినా జనానికి ఏమీ కనిపించదు అన్నదే ముఖ్యం. దర్జా ప్రదర్శించబోతాం, జనం మాత్రం దర్పాన్ని చూస్తారు. మంచితనం చూపబోతాం, మెతకదనమే కనిపించవచ్చు. అప్పుడిక మార్గం ఏమిటంటే, ఎట్లా కనపడితే అనుకున్న ప్రయోజనం దొరుకుతుందో అట్లా కనిపించగలగాలి. అదొక విద్య, దానికో శాస్త్రం ఉంది, కొందరు నిపుణులున్నారు. ఈ ఇంద్రజాలికులు జనం దృక్వలయంతో యథేచ్ఛగా విన్యాసాలు చేయగలరు. అబ్బురపరచి తన్మయపరిచి వశీకరణ చేసుకోగలరు. వారు కనికట్టు చేసినప్పుడు, ఒక దృశ్యాన్ని చూసినప్పుడు పారవస్యం కలుగుతుంది. మనకు కలిగే మనోభావాలు ఎవరో సంకల్పించి జొప్పించినవి అని కనిపెట్టలేము. నాడీమండలం పూర్తిగా పరాధీనం అయిపోతుంది. ఏది హితవో ఏది కాదో విచక్షణ ఉండదు. నరేంద్ర మోదీ ద్వారక దగ్గర చేసిన పని ఏదో ఆయన కేవలం తన సొంత భక్తిలో భాగంగా చేసి ఉంటారని లేదా యథాలాపంగా జరిగి ఉంటుందని అనుకోలేము. ఆ ప్రక్రియ అంతటినీ దృశ్యీకరించి ప్రపంచంతో పంచుకున్నారు కాబట్టి దానికి ఒక సార్వజనీన విలువ ఉంటుంది, ఒక ప్రయోజనము ఉంటుంది. ఆయన్ను అట్లా చూసిన ప్రజలు రకరకాల భావ సంచలనాలను పొంది ఉంటారు. అట్లా పొందటం కోసమే ఆ సన్నివేశం ఏర్పడి ఉంటుంది. మోదీ వంటి నాయకుడి ప్రతి క్షణము, ప్రతి చర్య అతి జాగ్రత్తగా ముందస్తు రూపకల్పనతో, నిర్దిష్ట లక్ష్యంతో నిర్మితమవుతుంది. అందుకోసం పెద్ద పటాలమే పనిచేస్తూ ఉంటుంది. ఎన్నో రాచకార్యాలతో ఎంతో పని ఒత్తిడిలో ఉండే పదవిలో ఉన్నారు మోదీ.
పైగా ఎన్నికలు సమీపిస్తున్నందున రాజకీయమైన పనిభారం కూడా ఆయన మీద చాలా ఉన్నది. వీటన్నిటి మధ్య ఆయన ద్వారక సందర్శన చేశారంటే స్వామి కార్యంతో పాటు స్వకార్యం కూడా ఉండి ఉండాలి. ఈ మధ్య నరేంద్ర మోదీ ఎక్కడికి ఏ అధికారిక రాజకీయ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడికి సమీపంలోని గుడులు గోపురాలను సందర్శిస్తున్నారు. రామ మందిర ప్రతిష్టకు ముందు అప్పుడైతే దేశవ్యాప్తంగా అనేక దేవాలయాల్లో ఆయన ఆలయ సేవ చేశారు, నిద్ర చేశారు. వీటన్నింటినీ గమనిస్తున్నవారు ఆయన దేశానికి ప్రధానమంత్రి, ప్రధాన అర్చకుడా అని హాస్యాలు కూడా చేశారు. రెంటికి మధ్య సరిహద్దులు చెరిగిపోయే కాలంలో జీవిస్తున్నామని ఆ వేళాకోళాల వారికి తెలియనట్టుంది. మోదీ తమ పార్టీ బలాన్ని మూడు వందల డెబ్భైకి, కూటమి బలాన్ని నాలుగు వందలకు పెంచే మహాకార్యంలో ఉన్నారు. ద్వారక సందర్శనతో సహా అన్ని ఆలయ పర్యటనలు ఆ మహాకార్యంలో భాగాలే. ఒక వయసు వచ్చిన తరువాత రామ కృష్ణ అనుకోవాలని పెద్దవాళ్ళు చెబుతుంటారు. పార్టీ సహచరుల్లో ముప్పాతిక వయసు వచ్చిన వారందరినీ వానప్రస్థానికి పంపించి వేసిన నరేంద్ర మోదీ తాను మాత్రం ముచ్చటగా మూడోసారి పదవికి సిద్ధపడుతున్నారు. పదవిలో ఉంటూ కూడా రామ కృష్ణ అనుకోవడంలో ఆయనకు పుణ్యం పురుషార్థం రెండూ ఉన్నాయి. అయోధ్య కార్యక్రమంతో రామస్మరణ జరిగింది. ద్వారక విన్యాసంతో కృష్ణ కృష్ణ అని కూడా అనుకున్నారు. మరో పక్క వారణాసిలో హరహర పరమ మహాదేవుడు అని కూడా సిద్ధమవుతున్నాడు. ద్వారక శిథిలాలు ఉన్న సముద్ర భాగంలో నీటి లోపల మోదీ కూర్చుని నెమలీకలు సమర్పించి భక్తి ప్రదర్శించిన దృశ్యాన్ని చూసి చాలామంది ప్రజలు పులకించిపోయి ఉంటారు. రామాలయాన్ని మోదీయే సాధించారని ఒక వాడుక స్థిరపడిన వాతావరణంలో ఇప్పుడు మరో అవతార పురుషుడి రాజ్యస్థాపనంలో స్థానంలో ఎంతో ప్రమాదానికి సిద్ధపడి భక్తి ప్రదర్శించడం ఆయన్ను జనహృదయాలలో మరొక మెట్టు ఎక్కించింది.
మ్లేచ్ఛనామం కలిగిన అరేబియా సముద్రం నుంచి ద్వారకను పైకి తీసుకురాగలిగిన ధీరుడు అని కూడా మోదీ మీద అంచనాలు పెరిగి ఉండవచ్చు. మోదీ అనే ఒక సజీవ విగ్రహాన్ని తాము సంకల్పించిన రూపురేఖలతో నిర్మించడానికి, వాటిని మెచ్చేటట్టుగా ప్రజలను తీర్చిదిద్దడానికి గత దశాబ్దంగా జరుగుతున్న ప్రయత్నాల్లో భాగంగానే ద్వారక రంగస్థలం రూపొందింది. అట్లాగని నరేంద్ర మోదీకి భక్తి లేదని కాదు. భక్తి నివేదనను ఈ రూపంలో ప్రదర్శించి ప్రచారం చేయడంలో ఉద్దేశం వ్యక్తిగతం కాదు. ఆయన వంటి రాజకీయ నాయకుడు ప్రదర్శించే అన్ని వ్యక్తిత్వ లక్షణాలు వాస్తవంలో ఉండనక్కరలేదు. హిమాలయాల్లో పర్వత గుహల్లో ధ్యానం చేయడం, సముద్ర తీరంలో వాలు కుర్చీలో సేదదీరడం, సఫారీ వాహనం మీద వేటగాడి వేషంలో సంచరించడం, డిస్కవరీ ఇంటర్వ్యూ కోసం వనవిహారం చేయడం, సముద్రం ఒడ్డున స్వచ్ఛ భారత్ చేయడం, బహుముఖ ప్రజ్ఞలు సకల కళలు ఉన్న మహానాయకుడుగా మోదీ కనిపించి ఆశ్చర్యపరుస్తారు. ధీరుడు, వీరుడు, కర్కశుడు, కారుణ్యమూర్తి, విహారీ, వినోది, భక్తుడు, ఈ వ్యక్తిత్వాలను అన్నింటినీ జనహృదయాలలో ప్రతిష్ఠించిన ప్రజా సంబంధాల ప్రచార వ్యవస్థను అభినందించవచ్చు. వేషభాషలు, ఇతర ప్రదర్శనలు రాజకీయ రంగంలో ఎప్పటి నుంచో ఉన్నాయి. గాంధీజీకి తన ఆహార్యమే పెద్ద రాజకీయ ఆయుధం. చైనా నేత మావో సేటుంగ్ పంతొమ్మిది వందల అరవై దశకం మధ్యలో కమ్యూనిస్ట్ పార్టీలో బలహీనపడినప్పుడు డెబ్భై మూడవ ఏట యాంగ్జీ నదిని మరోసారి ఈది తన దృఢత్వాన్ని ప్రదర్శించాడు. ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఆరంభ దినాల్లో కాకి డ్రెస్సులోను, తరువాత కాషాయంలోనూ ఎన్టీఆర్ ఉద్దేశించిన ప్రయోజనాలు రాజకీయమైనవే. బేఖాతురు జులాయి అధ్యక్షుడిగా కనిపించడం వల్లనే డొనాల్డ్ ట్రంప్ ఇరవై ఇరవైలో ఓడిపోయారు. జో బైడెన్ తనను తాను అమెరికాకు అవసరమైన అనుభవశాలినని అనుకుంటుంటే ప్రజలు మాత్రం ఇప్పుడు తడబడు నడకల నీరస వృద్ధుడిగా చూస్తున్నారు. భౌతిక శాస్త్రంలోనే కాదు, రాజకీయాల్లోనూ ఆప్టిక్స్ దృశ్య నిర్వహణగా ఇప్పుడు మంచి డిమాండ్లో ఉన్నది. ఆప్టిక్స్ను సమర్థంగా నిర్వహించాలని బీజేపీ అనుకోవడం సహజమే. అందుకు కావలసిన హంగు, సమర్థత కూడా ఆ పార్టీకి ఉన్నాయి. మరి వ్యూహకర్తలు సంకల్పించిన దృశ్యాలను జనం వడగట్టుకోరా? ఆ కనికట్టులోకి అందరూ జారిపోతారా? మోదీ ద్వారక సన్నివేశాన్ని ప్రశంసాపూర్వకంగా చూసేవారు నిజంగా ఆయన ప్రయత్నంలో రాజకీయ ఉద్దేశ్యాలు లేవు అని అనుకుంటారా? లేక భక్తిని రాజకీయాలకు వాడుకోవటం కాక రాజకీయాలనే భక్తి వ్యాప్తికి ఉపయోగించుకుంటున్నారని మెచ్చుకుంటారా? ఆలయ సందర్శనల మధ్య విరామంలో రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ లేదా గగన్యాన్ వ్యోమగాముల ప్రకటన ఈ కార్యక్రమంలోనూ మోదీ కనిపిస్తారు. వైజ్ఞానిక మౌలిక వసతుల అభివృద్ధి వాదిగా ప్రదర్శిస్తున్న మరో ముఖాన్ని కూడా ప్రజలు సీరియస్గా తీసుకుంటారా? దైనందిన జీవితానికి ఎంతో కీలకమైన అవసరాలను నెరవేర్చడంలో విఫలమైన నాయకుడి ముఖాన్ని మరిచిపోతారా? ఓటు మీట నొక్కే ముందు ఏ ముఖం వారికి గుర్తుకు వస్తుంది? వాస్తవమైన భౌతికమైన కష్ట నష్టాలు, స్థితిగతులు ప్రధానం కాకుండా ఉద్వేగపూరిత ప్రపంచంలోకి పంపించడం ఈ ప్రక్రియల లక్ష్యం. చారిత్రక అన్యాయం, వర్తమానంలో దాని నివృత్తి, ఒక ప్రజా సమూహంపై కృత్రిమ ఆధిక్య ప్రదర్శన, ఇవన్నీ వాస్తవ జీవితాన్ని మెరుగుపరిచేవి కావు. ద్వేషాన్ని కల్పించి అది లక్ష్యంగా చూపే కల్పిత శత్రువుని నిర్మూలించి కృత్రిమ ఉపశమనాన్ని, బూటకపు విజయ భావాన్ని పొందే మేధావరణంలో విచక్షణ హేతువులకు ప్రవేశమే ఉండదు ప్రవేశమే ఉండదు. ఫోటో, వీడియో ఏదైనా కానీ దృశ్యం అనేది బలమైన కమ్యూనికేషన్ సాధనం. అటువంటి దృశ్యంలో ఆలోచనాత్మక సందేశం కాక ఉద్వేగాత్మక సందేశాన్ని దట్టించినప్పుడు వీక్షకుల మనస్సులో అది ముద్రలనే వేస్తుంది. పదే పదే ఒకే ముద్ర పడినప్పుడు, ఆలోచనకు ఉద్వేగం అవకాశమివ్వనప్పుడు ప్రజల ఎంపికలు వారి చేతిలో ఉండవు. మరబొమ్మలుగా మారిపోతారు. తమ మీద తాము అదుపు తప్పిపోతారు. రాజకీయ దృశ్య శాస్త్రజ్ఞులు దానినే కోరుకుంటారు. దీనికి ఔషధం ఏమిటి? ఉద్వేగం మీద ఆలోచన పైచేయి కావడం ఎట్లా? పారవస్యం నుంచి, పూనకం నుంచి మనిషి విచక్షణాయుత హృదయాన్ని ఉద్ధరించటం ఎట్లా? ప్రతి దృశ్యం వెనుక ఉండే అసలు అర్థాన్ని ఆవిష్కరించడం ఎట్లా? మీడియాను వినోద సాధనంగా, సమాచార సాధనంగా మాత్రమే కాకుండా ఒక రాజకీయ పరికరంగా కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి అక్షరాన్ని, శబ్దాన్ని, దృశ్యాన్ని వడగట్టకుండా లోపలికి తీసుకోకూడదు, సంశయించకుండా స్వీకరించకూడదు అంటూ కె శ్రీనివాస్ పారవస్య పూనకాల నుంచి బయటపడాలి అంటూ తన రచన విచక్షణోద్బోధను అందించిన మీదట మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.